నా దగ్గర ఫస్ట్ డే ఇంత వర్క్ అవుతుంది, మనం పన్నెండు గంటలు చేస్తామంటే ఖచ్చితంగా వర్క్ సైట్ ఫెసిలిటీస్ మనం ఉంచుకోవాలి.
వీడియో చేస్తాను, లైట్ తీరండి. అట్లా కాదు.
వర్క్ సైట్ ఫెసిలిటీస్లో టార్పన్ ఉంటే టార్పన్, లేకపోతే నాలుగు, నేను చెప్తున్నాను నాలుగు తాటి మట్టలు వేయి, రెండు కొబ్బరి మట్టలు వేయి, ఒక చిన్న నీడ ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తే ఏదైనా అవసరపడినప్పుడు ముసలోడు ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉందనుకో ఒక క్షణం వెళ్ళి వస్తాడు. అలాగే అక్కడంటే మంచినీరు ఒకటి ఏర్పాటు చేయాలి.
మంచిగా చేస్తానంటే ఐదు లీటర్ బాటిల్ తెచ్చుకుంటాం.
కాదండి, వాళ్ళు తెచ్చిన వాళ్ళు తెచ్చిన వర్క్ సైట్లో మనం ఒక కుండతో పెట్టించాం.
అలాగే వాళ్ళు తెచ్చిన మనం ఏర్పాటు చేయాలి.
అదేం పెద్ద కష్టమేం కాదు. సర్పంచ్ గారు చెప్తే పెట్టేస్తారు. మనం మనం ముందు మనం ముందుకు వెళ్ళాలి కానీ అవేం పెద్ద కష్టమైన పనులు కావు.
అలాగే
ఓకేనా? ఆ ఫెసిలిటీ పెట్టామనుకోండి హ్యాపీగా ఓకే మనం అవసరమైతే ఉంది ఇక్కడ అనేటటువంటి ఉంటుంది. ఇంకో అంటే తీవ్రత ఎక్కువ ఉంది.
అదే
ఏ మరి నువ్వు డిసెంబరు లేదా జనవరి అన్నావు అనుకో, నేను ఇవి అడగను. దీన్ని బట్టి నువ్వు కొంచెం రేపు మళ్ళీ నేను ఇదే వేలో వెళ్ళినప్పుడు నాకు కనిపించగలగాలి.
రేపు రేపు చేపిస్తాను, అన్ని చేపి రేపు అలాగే సార్, అలాగే సార్, రేపు పెట్టి మీకు ఫోటో పెడతాను.
ఫోటో అక్కర్లేదు, నేను ఇటే తిరుగుతాను, ఏదో క్షణం చూస్తాను.
ఫోటో కానీ పెట్టాను.
ఏదో ఒక ఊరు వెళ్తాను, ఖచ్చితంగా అక్కడ చూస్తాను. అది ఖచ్చితంగా వర్క్ సైట్ ఫెసిలిటీస్ అనేటటువంటిది మాత్రం ఉండాలి. మనం సర్పంచ్ గారికి అడిగితే ఆయన ఎప్పుడైనా ఏమంటారు, ఆయనకి మేము సహకరించాల్సింది ఉంది చేస్తాం.